నందికొట్కూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా వీరం ప్రసాద్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, అలాగే మా యువనాయకులు లోకేష్ బాబు గారు, అలాగే వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు, పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే నంద్యాల జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారి ఆశీస్సులు, అలాగే జిల్లా మంత్రి అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గారి ఆశీస్సులతో ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్గా వీరం ప్రసాద్ రెడ్డి గారిని నియమించడం చాలా సంతోషించదగ్గ విషయం. వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీకి అనేక సేవలు చేస్తూ, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీపీగా పనిచేస్తూ, అలాగే నందికొట్కూరు నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్గా ఎలక్షన్లకు పనిచేయడం జరిగింది. ఈనాడు మీరు పార్టీ కొరకు పనిచేసి అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మన పార్టీ అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ అవకాశాలు కల్పించుకుంటూ వస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈనాడు నియోజకవర్గంలో ఒక సమగ్రమైనటువంటి అవగాహన కలిగినటువంటి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి వీరం ప్రసాద్ రెడ్డి గారు. కాబట్టి రైతులకు అందుబాటులో ఉంటూ నందికొట్కూరు నియోజకవర్గంలో సేవ చేసే అవకాశాన్ని మరోమారు కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో నందికొట్కూరు నియోజకవర్గంలో ఒక సామాన్య కార్యకర్తకు అవకాశం కల్పించడానికి మా నాయకులు మాండ్ర శివానంద రెడ్డి గారి చొరవతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు ఇరవై సంవత్సరాలలో ఇరవై ఐదు సంవత్సరాలలో జెండా ఎగరనటువంటి తెలుగుదేశం పార్టీని నందికొట్కూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించిన నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండు చేతులు జోడించుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశము చంద్రబాబు నాయుడు సార్, మాండ్ర శివానంద రెడ్డి గారి మీద ఉన్నటువంటి నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతోనే ఆనాడు మేము సా సాధించుకోగలిగామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేసుకుంటూ మాండ్ర శివానంద రెడ్డి గారు బలపరిచినటువంటి నాయకత్వాన్ని ముందరకు తీసుకెళ్తూ మరింత పార్టీని అభివృద్ధి చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు మనము గెలిపే ధ్యేయంగా పనిచేయాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సర్కారు ఇది త్రిపుల్ ఇంజన్ సర్కారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. కాబట్టి మన కూటమిలో మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటూ, ఐకమత్యంగా ఉంటూ నందికొట్కూరు నియోజకవర్గంలో ఎదురులేని శక్తిగా నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని తయారు చేసుకోవడానికి మనకు ఒక సువర్ణమైనటువంటి అవకాశం వచ్చింది. దీని అందరూ నాయకులు, కార్యకర్తలు అందరూ అర్థం చేసుకుని మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనకు నాకు పనిచేయడానికి అవకాశం వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మునుముందు పార్టీని ఏ విధంగా ముందరికి తీసుకెళ్ళాలి, ఒకవైపు పార్టీ, ఒకవైపు సంక్షేమ పథకాలు, ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు అన్నింటిని కూడా అనుసరిస్తూ భవిష్యత్తులో పార్టీని ఒక తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దుకునేందుకు మాకు అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి ప్రసాద్ రెడ్డి అన్న గారు అందరికీ అందుబాటులో ఉంటూ అందరి నాయకులందరికీ కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.